నువ్వు ఇచ్చిన చీరే నేను సీమంతం ఫంక్షన్లో కట్టుకుంటానన్నయ్య అని మాధురి చెప్పటంతో కేదార్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. కేదార్ ఇప్పుడు నీకు సంతోషమే కదా, మాధురి ఇప్పుడు నీ కూడా సంతోషమే కదా అని దాత్రి అంటుంది. అవును వదిన, అన్నయ్యతో మాట్లాడిన తర్వాత నా మనసు తేలిక పడింది, రావదిన ఫంక్షన్కి జరుపుకుందాం అని మాధురి అనడంతో నా భర్త లేని ఫంక్షన్లో నేనెలా ఉంటాను మాధురి, కాబట్టి నువ్వు మాత్రమే వెళ్ళు, నేను కూడా కేదార్తో పాటే ఉంటాను అని దాత్రి అంటుంది. వదిన అన్నయ్య ఎలాగూ ఉండడు, నువ్వు కూడా లేకపోతే ఎలా వదిన, నువ్వు లేని ఫంక్షన్ చేసుకోవాలంటేనే నాకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు, ప్లీజ్ వదిన రా వదిన అని మాధురి బతిమలాడుతూ ఉంటుంది. దాత్రి నేను ఎలాగూ ఉండను, నువ్వు కూడా లేకపోతే ఎలా, మాధురి బతిమలాడుతూ ఉంది కదా, వెళ్ళు దాత్రి, నేను ఇక్కడే ఉంటాను అని కేదార్ చెప్తాడు. ఇక కేదార్ మాట కాదనలేక సరేనని దాత్రి అంటుంది. దాత్రి నేను ఎలాగూ ఉండను, నువ్వైనా ఆ ఫంక్షన్లో ఉండి తరువాత జరిగిందంతా నాకు చెప్తావు కదా, నాకు అది చాలు అని కేదార్ మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత శ్రీవల్లి చిరిగిపోయిన చీరల్ని చూసుకొని అయ్యో ఈ చీరలు ఎలా చిరిగిపోయాయి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. కాచి నువ్వు ఆ చీరే సెలెక్ట్ చేసుకున్నావా? నేను అనుకున్నాను నువ్వు ఆ చీర కట్టుకుంటే బాగుంటుందని, సరిగ్గా నువ్వు అదే చీర సెలెక్ట్ చేసుకున్నావు అని బూచి అంటుంటే నువ్వు చెప్పావు కదా నేను అసలు ఈ శారీ కట్టుకోను, వేరొక శారీ కట్టుకుంటా అని కాచి అంటే ఏంటి కాచి ఇంకా నాపైన కోపం తగ్గలేదా? అది పొరపాటుగా జరిగింది, ఇదంతా మీ పెద్దమ్మే ప్లాన్ చేసిందని నాకు అర్థమవుతోంది, నువ్వు నన్ను అపార్థం చేసుకోకు, నమ్ము కాచి నమ్ము, నేను పరాయి ఆడపిల్లల వైపు కన్నెత్తి చూసే రకమా నీకు తెలీదా అని బూచి బతిమలాడుతూ ఉంటే ఏమో నాకైతే డౌట్గా ఉంది, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నేను శారీ కట్టుకోవాలి అని బూచిని గది నుండి బయటికి తోసేస్తుంది. తర్వాత వైజయంతి శ్రీవల్లి దగ్గరికి వచ్చి అదేంటి శ్రీవల్లి చీరలు ఇలా చిరిగిపోయాయి అని వైజయంతి అడుగుతూ ఉంటే ఏమో అమ్మగారు అదే నాకు కూడా అర్థం కావటం లేదు అని శ్రీవల్లి అంటుంది. ఓ కౌశికి చీరలు మాత్రం సెలెక్ట్ చేసింది, కాకపోతే వాటిని విప్పి చూడలేదు కదా, ముందే చిరిగిపోయినట్లున్నాయి, పోనీలే ఇదిగో నేను నీకోసం ఇంకొక చీర తీసుకొచ్చాను, ఇవి కట్టుకో అని ఒక చీరని ఇస్తూ ఉంటే వద్దమ్మగారు నేను నా డ్రెస్లే వేసుకుంటాను అని శ్రీవల్లి అంటుంది. చూడు నేను ఇస్తున్నప్పుడు కాదనకు, నాకు కాదన్నావనుకో మహా చెడ్డ చిరాకు వస్తుంది, కోపం వస్తుంది, తర్వాత నేను నిన్ను ఏం తిట్టినా కూడా నువ్వే బాధపడాల్సి వస్తుంది, కాబట్టి నేను ఇస్తున్న చీరని కట్టుకుంటావా లేదా అని వైజయంతి అనడంతో అయ్యో అమ్మగారు అంత కోపం తెచ్చుకోకండి, సరే ఇలా ఇవ్వండి అని శ్రీవల్లి తీసుకుంటుంది. ఇప్పుడు కట్టుకోవే, నేనే కదా నీ చీరల్ని చింపేసింది, నువ్వు ఇలా నేను ఇచ్చిన చీర కట్టుకుంటే తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలుసు కదా అని వైజయంతి మనసులో అనుకుంటూ ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది. సరే అమ్మి కట్టుకుని రా అని వైజయంతి వెళ్తుంది. ఇప్పుడు ఈ అమ్మగారు ఇచ్చిన చీరల్ని నేను తీసుకోకూడదు అనుకున్నాను, కానీ తీసుకునేలా చేసింది. కట్టుకోకపోతే మళ్ళీ తిడుతుందేమో, సరే ఈ చీరనే కట్టుకుందాంలే అని శ్రీవల్లి ఆ చీరని కట్టుకుంటుంది. శ్రీవల్లి చీర కట్టుకొని హాల్లోకి రాగానే, అమ్మి నేను ఇచ్చిన చీర కట్టుకున్నావా? అబ్బా ఇప్పుడు ఎంత బాగున్నావో. సరే కానీ నాకు చాలా బాగా దాహమేస్తోంది, నాకు కూలింగ్ వాటర్ తీసుకొని దాంట్లో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని తీసుకొని రా అని వైజయంతి అంటుంది. అలాగే అమ్మగారు అని శ్రీవల్లి వెళ్తుంది. శ్రీవల్లి వెళ్ళగానే బోచి వచ్చి అత్తయ్య గారు కాచిని చూశారా అని అడగటంతో, కాచీనా కిచెన్లో ఉన్నట్లుంది అల్లుడు అని వైజయంతి అబద్ధం చెప్తుంది. కాచి నువ్వు చీర కట్టుకొని ఉంటావు కదా, ఉండు ఈసారి నీకు గట్టిగా అర్థమయ్యేలా చెప్తాను. నేను ఏ తప్పు చేయలేదని నువ్వు ఒప్పుకునే వరకు నిన్ను అస్సలు ఈరోజు వదిలిపెట్టేదే లేదు అని బోచి అనుకుంటూ కిచెన్లోకి వెళ్తాడు. కాచి ఏమో హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంటుంది. అమ్మి కాచి రెడీ అయిపోయావా? చీర చాలా బాగుంది. అబ్బా చాలా తలనొప్పిగా ఉంది, కాస్త కాఫీ పెట్టి తీసుకువస్తావా అని వైజయంతి అనడంతో, పెద్దమ్మ నువ్వు కూడా రా, ఇద్దరం కలిసి పెట్టుకుందాం అని కాచి అంటుంది. అలాగే అమ్మి పద పద అని వైజయంతి కాచి ఇద్దరు కిచెన్ దగ్గరికి వస్తూ ఉంటే అప్పుడే బూచి, కాచి నువ్వు ఎక్కడ ఉన్నావా, ఉండు నీ సంగతి చెప్తాను అని గట్టిగా శ్రీవల్లిని వెనక వైపు నుంచి కాచి అనుకుని నోరు మూసేసి, చూడు నేను ఏ తప్పు చేయలేదు అని బూచి మాట్లాడుతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే వైజయంతి కాచి అక్కడికి వస్తారు. అయ్యో అల్లుడు ఏం చేస్తున్నావు, అందరు రండి, అల్లుడు మళ్ళీ అఘాయిత్యం చేయబోతున్నాడు అని వైజయంతి కేకలు పెడుతుంది. ఏంటి కాచి నువ్విక్కడా, మరి ఇక్కడ ఉన్నది ఎవరు అని బూచి శ్రీవల్లిని చూసి, అయ్య బాబోయ్ అమ్మో చెల్లమ్మ నేను పొరపడ్డాను, నేను కాచి అనుకున్నాను అని బూచి క్షమాపణలు చెప్తూ ఉంటాడు. ఏంటల్లుడు చేసిందంతా చేసేసి మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావు అని వైజయంతి అంటుంది. ఏంటి వైజయంతి ఎందుకలా కేకలు పెడుతున్నావు అని సుధాకర్ అక్కడికి వస్తాడు. ఇక దాత్రి, కేదార్, కౌశికి, నిషి కూడా అక్కడికి వస్తారు. నేను నా నోటితో ఎలా చెప్పను, వీళ్ళిద్దరూ అదేదో రొమాన్స్ చేసుకుంటున్నారు అని వైజయంతి అనడంతో, అయ్యో నేను ఏ తప్పు చేయలేదు అని శ్రీవల్లి అంటుంది. లేదు వీళ్ళిద్దరూ అలా చేయటం నేను చూశాను, ఇందులో ఎవరిది తప్పో నాకైతే తెలీదు అని కాచి అంటే, కాచి నువ్వు నన్ను అలా మాట్లాడుతున్నావా, నేను ఇక్కడ నువ్వున్నావు అనుకున్నాను, ఎందుకంటే ఈ అమ్మాయి నీ చీరే కట్టుకుంది కదా అని నీకు నచ్చ చెప్తాము మాట్లాడదామని వెనుక వైపు నుంచి ఇలా పట్టుకున్నాను అంతే, నాకు నిజంగా ఈ అమ్మాయి అని తెలీదు అని బూచి అనడంతో, అసలు ఆ చీరని శ్రీవల్లికి ఇచ్చింది ఎవరు అని దాత్రి అంటోంది. ఏంటి నేనే ఆ చీరనిచ్చింది, శ్రీవల్లి చీరలు చిరిగిపోయి ఉన్నాయి, కౌశికి చూసుకోకుండా తీయించింది, పోనీలే అని నేనే కాచి చీరని ఇచ్చాను, అయినా కూడా కాచి చీరని నేను ఇచ్చినందుకు మీరు నన్ను పొగడాలి కానీ ఏంటి వేలెత్తి చూపిస్తున్నారు అని వైజయంతి అంటే, ఓ ఇది మీ పనా అని దాత్రి అంటుంది. ఏంటమ్మి నా పని అంటున్నావు, నేను మంచి పనే చేశాను కదా, ఇందులో ఇదిగో ఈ అల్లుడే మొన్న అలాగా ఇప్పుడు ఇలాగా చేశాడు, ముందు ఈ బూచిని నిలదీయండి అని వైజయంతి అంటుంది. ఇందులో శ్రీవల్లి తప్పు ఎక్కడుంది వైజయంతి అని సుధాకర్, దాత్రి, కౌశికి కూడా చెప్తూ ఉంటే, లేదు ఇందులో ఎవరు తప్పు ఉందో తెలియదు కానీ ఈ అమ్మాయి ఈ ఇంట్లో ఉండటం వల్లే కదా ఇలా జరుగుతోంది, కాబట్టి ఈ అమ్మాయిని పంపించేసేయండి అని కాచి అంటుంది. అదేంటి తప్పు చేయని శ్రీవల్లిని ఎందుకు పంపించాలి అని సుధాకర్ అంటాడు. ఎందుకంటే కాచి జీవితం బాగుండాలంటే ఈ అమ్మాయి వెళ్ళిపోవాలి అని వైజయంతి, నిషి అంటారు. శ్రీవల్లికి ఉన్న ఆధారం నా వల్లే పోయింది కాబట్టి నేను శ్రీవల్లిని ఈ ఇంట్లో తెచ్చిపెట్టాను, కాబట్టి శ్రీవల్లి ఎక్కడికి వెళ్ళదు అని కౌశికి అనడంతో, అంటే కాచికి ఆత్మాభిమానం లేదని చెప్తున్నావా, శ్రీవల్లికే ఆత్మాభిమానం ఉందా అని వైజయంతి అంటుంది. అయితే నేను చెప్తాను వినండి, శ్రీవల్లి ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోకపోతే నేనే వెళ్ళిపోతాను అని కాచి అంటుంది. వద్దు, నా వల్ల మీరెవరూ బాధపడిన అవసరం లేదు అని శ్రీవల్లి అంటే, శ్రీవల్లి నువ్వు ఎక్కడికి వెళ్ళని అవసరం లేదు, మేం చూసుకుంటాం అని దాత్రి సర్ది చెప్తూ ఉంటుంది. లేదు తను ఉంటే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని కాచి తేల్చి చెప్పేయటంతో, మీరు ఎవరూ బాధపడిన అవసరం లేదు, నేనే వెళ్ళిపోతాను అని శ్రీవల్లి చెప్తుంది. సరే శ్రీవల్లి, నువ్వు ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోదువు, కానీ ఫంక్షన్ అయ్యేంత వరకు ఉండు, తర్వాత నేనే నిన్ను తీసుకువెళ్ళి దిగబెడతాను, ఒక ఆధారం చూపిస్తాను అని కౌశికి చెప్తుంది. తర్వాత శ్రీవల్లి గార్డెన్లో కూర్చొని సుహాసిని ఫోటో చూసుకుంటూ, అమ్మ నువ్వు ఎందుకమ్మా నాకు జన్మనిచ్చి ఇలా అనాథం చేసేసావు, పుట్టగానే నన్ను చంపేసి ఉంటే నాకు ఈ బాధలు ఉండేవి కాదు కదా, అసలు నాకు బ్రతకాలనే లేదు అని ఏడుస్తూ చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే కేదార్ అక్కడికి వచ్చి శ్రీవల్లితో మాట్లాడుతూ ఉంటే దూరం నుంచి సుధాకర్ చాటుగా వీళ్ళ మాటల్ని వింటూ ఉంటారు. అమ్మ శ్రీవల్లి బాధపడకు, ఈ ఇంట్లో అడుగుపెట్టిన మొదట్లో నేను కూడా ఇలాంటి బాధలే ఎదుర్కోవాల్సి వచ్చింది, ఇప్పుడు నువ్వు నాలాగే బాధలు ఎదుర్కొంటున్నావు అని కేదార్ అంటే, అన్నయ్య నీకు నాకు మధ్య రక్త సంబంధం లేకపోయినా కూడా మనమిద్దరము అనాథలం కదా, అందుకే మనమిద్దరము ఇలా బాధపడుతూ ఉన్నామేమో, అందుకే వీళ్ళు మనల్ని ఇలా తలదించుకునేలా మాట్లాడుతున్నారేమోనని శ్రీవల్లి అంటుంది. అవునమ్మా, మనం ఏం పాపం చేశామో అని కేదార్ అంటే, మనం ఏ తప్పు చేయలేదన్నయ్యా, మన కన్న తల్లిదండ్రులు చేసిన పాపమే మనం ఇలా అనుభవిస్తున్నాం అని శ్రీవల్లి చెప్తుంటే దూరం నుంచి సుధాకర్ వింటూ ఉంటాడు. మరి ఇప్పుడు కేదార్ శ్రీవల్లి చేతిలో ఉన్న ఫోటోని చూసి సొంత చెల్లి అన్న నిజం తెలిసిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.